అందరికీ నమస్కారము. మన Rythusevakudu యూట్యూబ్ ఛానల్కి స్వాగతము. దసరా పండుగ సందర్భంగా అందరికీ దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ పండుగ సందర్భంగా నేను మా అత్తయ్య వాళ్ళ ఊరైతే వచ్చాను. ఊరేగింపు సౌండ్ వస్తుందని చెప్పి ఇంట్లో నుంచి బయటకు వచ్చి అయితే చూశాను. చూస్తే నేనైతే కొంచెం అవాకయ్యాను. ఎందుకంటే మన దసరా పండుగ అయితే కనకదుర్గమ్మ తల్లి విగ్రహాన్ని అయితే మనకి ఊరేగింపు చేస్తారు. అలా కాకుండా సీతారాముల వారి లక్ష్మణ విగ్రహం, హనుమంతుల వారి విగ్రహం ఉంది. అందుకని కొంచెం ఆశ్చర్యపోయాను. నేను దీని గురించి అయితే అడిగాను. అడిగితే వాళ్ళకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే నాకు చెప్పారు. అది మీకు ఇప్పుడు చెప్తాను. ఈ ఊరేగింపును పాటేటి గొర్రె అని అంటారంట. అసలు ఈ పాటేటి గొర్రె కథ ఏంటంటే, మన రామాయణంలో రామలక్ష్మణులు బంగారు జింకను ఎలా సంహరించారో అదే ఈ చరిత్ర. అలాగే ఈ గ్రామంలో ప్రతి దసరా పండక్కి ఇలాగా జింకలాగే ఈ గొర్రెనైతే వదిలి రామలక్ష్మణులు ఎలాగైతే వేటాడి పట్టుకున్నారో ఇక్కడ గ్రామస్తులైతే అలాగ దాన్ని పట్టుకుంటారంట. ఈ దసరా పండగ రోజున జమ్ము చెట్టును దర్శనం చేసుకోవటం చాలా మంచిదంట. దీని గురించి మీలో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్లో రాయండి. అలాగే నాకు తెలిసిన ఇలాంటి సమాచారాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
సమస్త చరాచర ప్రాణకోటి క్షేమార్థం శ్రీ విజయదశమి శుభపర్వణి యథాశక్తి శమి వృక్ష దేవత ప్రీత్యర్థం సకల కార్య వ్యవసాయ వ్యాపార విద్య ఉద్యోగ ఉన్నతాన్నత అభివృద్ధి స్థిత్యర్థం శ్రీ
చరాచర ప్రాణకోటి క్షేమార్థం విజయదశమి శుభపర్వణి యథాశక్తి శమి వృక్ష దేవత ప్రీత్యర్థం సకల కార్య వ్యవసాయ వ్యాపార విద్యా ఉద్యోగ ఉన్నతాన్నత అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ పాడి పంట దినదినాభి అభివృద్ధి అర్థంచ మండాది గ్రామేణ సమస్త భక్త కుటుంబస్య క్షేమార్థం మనస్సంకల్పిత సిద్ధ్యర్థం విజయదశమి శుభపర్వణి శమి వృక్ష పూజ సహిత ఆరువేట
పాడి పంట దినదినాభి అభివృద్ధి అర్థంచ మండాది గ్రామేణ భక్త కుటుంబస్య క్షేమార్థం మనస్సంకల్పిత స్థిత్యర్థం విజయదశమి శుభపర్వణి శమి వృక్ష పూజ సహిత ఆరువేట
కర్మాఖ్యం కరిష్యే ఆదౌ నిర్విఘ్నేన సకల కార్య దిగ్విజయత ఆనుకూల్యత సిద్ధ్యర్థం మహాగణపతి లక్ష్మీ గణపతి పూజా కరిష్యే.
కర్మాఖ్యం కరిష్యే ఆదౌ నిర్విఘ్నేన సకల కార్య దిగ్విజయత ఆనుకూల్యత స్థిత్యర్థం మహాగణపతి లక్ష్మీ గణపతి పూజ కరిష్యే.
తదంగ కలశారాధనం కృత్వా కలశోదకేన గంధ పుష్పాక్షతరభ్యశ్చాః శివాయ చ శివతరాయ చ నమస్తే అస్తు భగవన్.
విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నాయ. జై బోలో గణేష్ మహారాజ్ की మాతా మహారాజ్ఞి की పరమేశ్వర భగవాన్ की సిద్ధి గణపతి की సిద్ధి గణపతి की దుండి గణపతి की దూర్వా గణపతి की లక్ష్మీ గణపతి की శ్వేతార్క గణపతి की విద్యా గణపతి की నాట్య గణపతి की నృత్య గణపతి की జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की ఓం శుభగై.
జై. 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 గోవింద గోవింద గోవింద.
అబ్బాయి అబ్బాయి వీరులు ఈ ట్రైన్కి రానాయా?
ఓ రాడి బారు ఇటు రండి, ఇటు రండి, రండి. వెనక్కి వెనక వెనకబడు.
ఇవన్నీ మెలకలు అయిపోయినా.
వాసన వాసన చూడు. చుట్టూ ఉండండి అబ్బాయి, అటు ఉండండి, అటు పాతే అటు నిలబడండి, నిలబడండి. పోనీ కానీ తల్లి ఏయ్ అంతే, తిరిగేలేదులే, ఏ లేదు, ఏయ్, అదే.
పోయిరా. ఆ.
బాయ్, ముందుకు రండి, కొద్ది ముందుకు రండి.
వెనక బాయ్ పట్టుకుంటాడు నువ్వు ముందే. నువ్వు పట్టుకుంటాడు వెనక.
బాయ్, అందరూ అనుకోండి.
ఆగండి, కాసేపు ఆగండి.
ఇదిగో మీరు ఆగండి. ఆగండి మీరు. బాయ్, వెనక్కి రాండి ఇటు. రాండి ఇటు. ఈడకి రాండి మొత్తం.